అంకాపూర్ దేశీ చికెన్కు ఉన్నంత క్రేజీ కరకరలాడే మక్క వడలకు కూడా అంతే క్రేజీ ఉంది. నోరూరించే మక్క వడలు తినేందుకు జనాలు ఆసక్తి చూపుతున్నారు. అంకాపూర్ మీదుగా ప్రయాణించే ప్రతి ఒక్కరూ మక్క వడలు టేస్ట్ చేస్తారు. ఈ సీజన్లో మక్క వడలు తింటే ఆ టేస్టే వేరప్ప అన్నట్టుగా ఉందని ఫుడ్ ప్రియులు లోకల్ 18తో తెలిపారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలోని అంకాపూర్ గ్రామం వ్యవసాయ పరంగా జాతీయ స్థాయిలో ఆదర్శంగా నిలిచింది. అయితే అంకాపూర్ దేశీ చికెన్ ఎంత ఫేమస్సో అందరికీ తెలుసు. అదే స్థాయిలో అంకాపూర్ మక్క వడలు కూడా అంతే ఫేమస్. అంకాపూర్కు వచ్చిన ప్రత్యేకంగా మక్క వడలు తిని పార్సల్ తీసుకొని వెళ్తుంటారు. నేను నిజామాబాద్ నుంచి మక్క వడలు తినేందుకు వచ్చానని శ్రీనివాస్ లోకల్ 18తో తెలిపారు. ఈ సీజన్లో మక్క వడలు ఇక్కడ చాలా బాగుంటాయి, పార్సల్ కూడా తీసుకువెళ్తున్నానని చెప్పారు.
మేము నిజామాబాద్ నుంచి వచ్చాము. ఎవ్రీ ఇయర్ జూలై ఆగస్ట్ నెలలో మక్క వడలు ఇక్కడ చాలా స్పెషల్గా ఉంటాయి అంకాపూర్లో. ప్రతి సంవత్సరము ఈ అంకాపూర్ మక్క వడలు తిననీకి ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడికి విజిట్ చేస్తుంటాము. ఈ మక్క వడలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో వీళ్ళు చట్నీతో పాటు అల్లం చట్నీ ప్లస్ సాస్తోని మంచిగా చాలా రుచికరమైన మక్క వడల్ని ప్రజలకు అందిస్తున్నారు. ప్రతి సంవత్సరము ఈ అంకాపూర్కి ఈ మక్క వడలు కూడా రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
నిర్మల్కు చెందిన లాలేష్ తన కుటుంబంతో గత 20 ఏళ్లుగా అంకాపూర్కు వచ్చి స్థిరపడ్డారు. ఆనాటి నుంచి మక్క వడలు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ప్రతిరోజు మక్క వడల విక్రయంలో 3000 రూపాయల వరకు ఆదాయం సంపాదిస్తున్నానని లాలేష్ చెప్తున్నారు. 200 మక్క బుట్టలతో వడలు చేస్తున్నామన్నారు. గత సంవత్సరం కంటే ఈ ఏడు మక్క బుట్ట ధర పెరిగింది. దీంతో గతంలో 4 వడలు 25 రూపాయలకు ఇచ్చేది, ఇప్పుడు 30 రూపాయలు తీసుకుంటున్నామన్నారు. వడలతో పాటు టమాటా చట్నీ, పుదీనా చట్నీ ఇస్తున్నాము. అంకాపూర్ మీదుగా వెళ్లేవారు ఖచ్చితంగా మా మక్క వడలను టేస్ట్ చేస్తారని తెలిపారు.
నాలుగు వస్తే దాంతో పాటు మళ్ళీ సర్వపిండి చాలు చేసినాం ఇప్పుడు. అది 30 రూపాయలు. ఒకటి పుదీనా చట్నీ ఉంటుంది, టమాటా చట్నీ ఒకటి ఉంటుంది.
మక్క వడల గిరాకీ
మంచిగా ఉన్నాయి సార్. వర్షాకాలం చలికాలం మంచిగా పోతాయి. ఎండాకాలం అప్పుడు మక్కెలు ఉండే అప్పుడు ఒక నెల బంద్ ఉంటాయి. అప్పుడు
ఇప్పుడు ఈ సీజన్ ఎట్లుంది?
సీజన్ మంచి. ఈ సంవత్సరం ఏంటంటే సార్ మక్కెలు బాగా పిరియం ఉన్నాయి. పోయిన సంవత్సరం అంటే కొద్దిగా అగ్గ ఉండే, ఈ సంవత్సరం పిరియం ఉన్నాయి బాగా. అందుకోసం ఒక 5 రూపీస్ పెంచినాం. ముందు పోయిన సంవత్సరం 25 ఉండే, అయితే ఇప్పుడు 30 రూపీస్ చేసినాం.
30 రూపీస్
నా 4 ఇస్తాం సార్.
గిరాకులు
గిరాకులు మంచిగా ఉన్నాయి అంత. అయినా పర్వాలేదు, మంచిగా ఉన్నాయి గిరాకు. కొద్దిగా వర్షం పడితే కొంచెం బాగా తింటారు. కొంచెం ఎండ ఉంటే ఎక్కువ తినరు వడలు. ఆయిల్ సుఖ మళ్ళీ ఫ్రీడమ్ యూజ్ చేస్తాం ఆయిల్. వడలు ఏంటంటే సరే మీదే ఇక కొత్తిమీర వేస్తాం, పచ్చిమిర్చి, మన ఎల్లిపాయ, జీలకర్ర, గిన్నె మళ్ళా జీలకర్ర వేస్తాం.
మిర్చి గ్రైండ్ పడతారా?